అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ఇరవయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఇందాక నా చేత్తో ముట్టుకున్నాను కదా ఆ చండాలాన్ని, అదే అంటున్నా అని ముఖం చిట్లించి అంటుంది అను. వస్తున్న నవ్వు మీసం వెనకే ఆపేసి అను వైపే సూటిగా చూస్తాడు క్రిష్. అతడు కోపంగా ఏదైనా అంటే అతన్ని తిట్టి నిందించి తన కోపాన్ని తీర్చుకోవాలనుకుంటున్న అనుకి క్రిష్ నుంచి మౌనం సహించలేక అయినా నా పిచ్చి కానీ తెలిసి కూడా ఎందుకు అడగడు అని సైలెంట్ అయిపోతుంది. ఇంటి పోర్టికోలో ఆగిన కారు నుండి మనవడు మనవరాలు కలిసి వస్తుంటే బామ్మకి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లుగా అనిపిస్తుంది. సుజాత, లక్ష్మి, వంశీ ఆ రోజే ఇంటికి వచ్చిన సూర్యదేవ్ గారితో సహా ఆశ్చర్యం ప్లేస్ హ్యాపీనెస్తో అలాగే చూస్తూ ఉంటారు. నడుచుకుంటూ వస్తున్న ఇద్దరిని చూసి అందరి వైపు ఒకసారి చూసి అను తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటే క్రిష్ స్టెప్స్ ఎక్కుతూ లక్ష్మి కాఫీ అని పైకి వెళ్తాడు. వెళ్తున్న క్రిష్ని చూసి బామ్మ అభి మళ్ళీ గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్తున్నావు అని నిలదీస్తుంది. కొంచెం స్ట్రెస్ వల్ల వెళ్ళాను గ్రాని అని వెనక్కి తిరిగి చూడకుండా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. ఆ రోజు మొదలు మరో వారం పాటు క్రిష్ అను ముఖం కూడా చూడలేదు. చూడలేదు అనటం కన్నా ఆ అవకాశం అను ఇవ్వలేదంటం కరెక్ట్. క్రిష్ బిజీ షెడ్యూల్స్ వల్ల బిజీ అయితే అను సూర్యదేవ్ గారితో ఇంకా ఆఫీస్కి రానని రిజైన్ చేసి ఆ గదికే పరిమితమై చీకట్లోనే వేల ఆలోచనలతో మధ్య చిక్కి సగమయ్యి కాలాన్ని ముందుకు తోస్తుంది. లక్ష్మి అను దగ్గరికొచ్చి, రాధమ్మ రేపు కృష్ణాష్టమి, నువ్వు ముందు నుంచి ఘనంగా జరుపుకోవాలని ఎదురు చూసిన రోజు, నీకు ఇష్టమైన పండగ కదా రాధమ్మ, నువ్వేమో ఈ గది నుండి బయటికి రాకుండా ఇలా లైట్లు కూడా వేసుకోకుండా ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటే ఎలా తల్లి అని అంటుంది లక్ష్మి. కాసేపు మౌనంగా ఉండి ఎవరికోసమో దేవుని నిర్లక్ష్యం చేయడం ఇష్టం లేక, అవును సరే లక్ష్మి, నువ్వు వెళ్ళి పూజకు అన్ని సామాన్లు తీసుకొనిరా అని చెప్పి టాబ్లెట్స్ వేసుకుంటుంది. అను ఒప్పుకుందన్న ఆనందంతో లక్ష్మి అదే మాట బామ్మతో సుజాతతో చెప్తుంది. సుజాత లక్ష్మితో కలిసి పూజ సామాన్లు పూలు అన్నీ ముందు రోజు నైటే తెప్పించి వర్కర్స్తో ఇల్లు మొత్తం కూడా అలంకరిస్తుంది. లేట్ నైట్ ఇంటికొచ్చిన క్రిష్ వాళ్ళని చూసి కూడా చూడనట్టుగా తన రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్గా సిగరెట్ ప్యాక్ ఖాళీ చేసి డిన్నర్ని స్కిప్ చేసి బెడ్ మీద అడ్డంగా పడిపోతాడు. మరుసటి రోజు షూటింగ్ లేట్గా ఉండడంతో బద్ధకంగా తొమ్మిదికి లేచిన క్రిష్ కాఫీ కోసం కిందకి వస్తాడు. ఇంతకుముందు తన అవసరాలన్నీ కూడా అనుని చూసుకుంటూ ఉండేది దగ్గర ఉండి మరి. కానీ ఇప్పుడు అను వెలితి స్పష్టంగా తనకి తెలుస్తూ ఉంటే చిరాగ్గా ఫీల్ అవుతూ సోఫాలో సెటిల్ అయ్యి పిన్ని కాఫీ అని కేక వేస్తాడు. సందడిగా ఉన్న ఇంట్లో జరుగుతున్న ఏర్పాట్లన్నీ చూస్తూ సుజాత కాఫీ తీసుకొని వస్తే తీసుకుంటూ, పిన్ని ఏంటి ఈరోజు స్పెషల్ అని క్రిష్ అడుగుతాడు. ఈరోజు కృష్ణాష్టమి క్రిష్, ఇంట్లో పూజ ఉంది. ఈరోజు నువ్వు ఇంట్లో ఉండాలని అత్తయ్య గారి ఆర్డర్, నువ్వే కాదు వంశీ బావగారు కూడా ఇంట్లోనే ఉండాలని మరీ మరీ చెప్పారని సుజాత అంటుంది. లేడీస్ చేసుకునే పూజకి నేనుండేం చేయాలి పిన్ని అని విసుగ్గా అంటాడు క్రిష్. అలా అనకూడదు క్రిష్, దేవుడు అందరికీ దేవుడే కదా అని అంటుంది సుజాత.
ఇంతలో బామ్మ అను కోసం బంగారు నగలు పట్టుచీర ఇచ్చి ఈ ఇంటి కోడలిగా ఇవి వేసుకుని నువ్వు పూజ చేయాలని అంటుంది బామ్మ. వాటిని బామ్మని చూసి రెండు రోజుల్లో ఇంట్లో నుంచి వెళ్ళిపోయేదానికి ఈ గౌరవం అవసరమా బామ్మ అని మనసులో అనుకుంటూ ఇబ్బందిగా ఫీల్ అవుతూ, తప్పుగా అనుకోవద్దు బామ్మ, నాకు ఇవేవీ ఇష్టం లేదు, నాకున్నవి నా పుట్టింటి నుంచి వచ్చినవి చాలని అను అంటుంది. ఏంటమ్మా అను అలా అంటున్నావు, ఇక్కడ నీది వేరు నీది పుట్టింటిది వేరని ఎవరైనా అన్నారా చెప్పు, ఇది నీ హక్కు కాదనుకో అని బామ్మ అంటే, అయ్యో బామ్మ నేను అలా అనలేదు, మీరు అలా అనకండి, నేను తీసుకుంటాను అని అంటూ, కానీ ఇప్పుడు ఇవి వద్దు బామ్మ, సమయం వచ్చినప్పుడు నేనే మీ దగ్గర నుండి అడిగి మరీ తీసుకుంటాను అని అంటుంది అను. బామ్మ నీ ఇష్టం అను అని అంటూ నేను ఇంకా బలవంతం పెట్టనని నీరసంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డార్క్ బ్లూ ఆర్గంజా శారీకి పింక్ కలర్ సింపుల్ వర్క్ ఉన్న బ్లౌజ్ వేసుకొని తలస్నానం చేయడం వల్ల లూజ్గా అల్లిన జడకి కనకాంబరాలు లక్ష్మి పెడితే చేతి నిండా మ్యాచింగ్ మట్టి గాజులు, మెడలో క్రిష్ కట్టిన తాళి చైన్, పెళ్లికి ముందు నుంచి ఉన్న చిన్న షార్ట్ చైన్, నుదుటిన బొట్టు, అదే ఆమె అలంకరణ. అన్నింటికీ మించి పాపిట్లో దిద్దిన కుంకుమ మరింత ఆకర్షణీయంగా కనబడుతుంటే అను బయటకొచ్చి నేరుగా దేవుని రూమ్లోకి వెళ్ళి పూజ చేసి గార్డెన్లోకి వెళ్తుంది. మహాలక్ష్మిలా ఉన్నాను నీ కళ్ళ నిండుగా బామ్మ చూస్తుంది. క్రిష్ ఫ్రెష్ అయ్యి వైట్ షర్ట్ వేసి ఫోన్ మాట్లాడుకుంటూ బాల్కనీలో కౌచ్లో కూర్చొని రెండు కాళ్ళు ఎత్తి ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఉంచుతాడు. గార్డెన్లోకి వెళ్ళిన అను శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం చేసుకుని లక్ష్మి తెచ్చిన పూలని తనే స్వయంగా అలంకరిస్తూ మనసులోని బాధని ఆ కాసేపు మర్చిపోతుంది. ఓం కృష్ణాయ నమః, ఓం కమలానాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః అని శ్రావ్యంగా కళ్ళు మూసుకొని భక్తిగా చేతులు జోడిస్తూ శ్రీకృష్ణాష్టోత్తరం చదువుతున్న అనునికి తెలియదు తనను ఒకరి కళ్ళు తడుముతున్నాయని, ముగ్ధ మనోహర రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్నాయని. అను నుంచి వచ్చే న్యాచురల్ రోజ్ అరోమాకి ఎప్పుడూ ఆమెని చూసిన క్రిష్ ఫోన్ సైలెంట్లో పెట్టి మరీ రైలింగ్ ఆనుకొని చేతులు ప్యాంట్ పాకెట్లో పెట్టుకొని మరీ అనునే చూస్తూ ఉంటాడు. తనని చూసినప్పుడు ఉన్న అలజడి, కోపం, బాధ ఆ క్షణాన ఆమె ముఖంలో ఏ కోసానా కనిపించక పూర్ణ మనసుతో పూజ చేస్తున్న అను ఫేస్ ప్రశాంతంగా మారి మరింత అందంగా సూర్యకాంతికి ముక్కు పుడక మెరుస్తూ క్రిష్ చూపుని లాక్ చేస్తే అలాగే చూస్తుండిపోతాడు క్రిష్. పూజ చేసి హారతి పళ్ళెం తీసుకొని అను హాల్లోకి వెళ్ళి అందరికీ హారతిస్తుంది. బామ్మ క్రిష్కి కూడా ఇవ్వచ్చు కదా అను అని అంటే తన కోపం వల్ల దేవుని విషయంలో తప్పు చేయకూడదని అనుకుని సరే బామ్మ అని ప్రసాదం ఉన్న బౌల్ కూడా తీసుకొని పైకి వెళ్తుంది. వెళ్ళేదైతే వెళ్తుందే కానీ తీరా డోర్ దగ్గర రాగానే అనులో అరికాల్లో మొదలైన వణుకు నడినెత్తికి పాకితే కళ్ళు గట్టిగా మూసి తెరిచి ఊపిరి భారంగా తీసుకొని డోర్ నాక్ చేస్తే కమిన్ అని గంభీరంగా వినిపిస్తుంది క్రిష్ వాయిస్. అను బెరుగ్గా ముందుకు అడుగులు వేస్తే తన వైపు వస్తున్న అనుని చూసి వేళ్ల మధ్య ఉన్న సిగరెట్ చేతికి కాలితే గాయం చేసుకుంటాడు. కాలిన చేతిని చూసుకుంటూ సిగరెట్ని బయటికి పడేస్తే పండగ పూట కూడా ఆ దరిద్రాలకు దూరంగా ఉండలేరా అని అనుకుంటూ హారతి పళ్ళెం క్రిష్ ముందు చాపుతుంది. ఏంటది అని అడుగుతాడు క్రిష్ అను నుండి చూపు తిప్పుకుంటూ. దేవుని హారతి కళ్ళకద్దుకోండని అను సీరియస్గా చెప్తే క్రిష్ అలాగే చేస్తాడు. చెయ్యి పట్టండి ప్రసాదం ఇస్తుంటే కాలిని చెయ్యి చూపించి చెయ్యి బాగోలేదు నువ్వే తినిపించని కళ్ళతోనే నవ్వుతూ అంటాడు క్రిష్. క్రిష్ కళ్ళలోకి ఒక నిమిషం సూటిగా చూసి లడ్డూ తుంచి క్రిష్ నోట్లో కుక్కీ వెనుతిరుగుతుంది అను. ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావని క్రిష్ అంటే చివాల్న క్రిష్ వైపు చూసి డోర్ దగ్గరికి వెళ్ళిపోతుంది అను. వెళ్తున్న అనునే చూస్తూ వెయిట్ అని అంటే డోర్ వరకు వెళ్ళిన అను వెనక్కి తిరిగి చూస్తే జాబ్ ఎందుకు రిజైన్ చేశావని అడుగుతాడు క్రిష్. నాకు చేయాలనే ఇంట్రెస్ట్ లేదు అభి సార్, అందుకే మానేశానని అను వెళ్ళిపోతుంది. నోట్లో ఉన్న స్వీట్ని స్వీట్స్ అంటే ఇష్టం లేకపోయినా కష్టంగా తింటాడు క్రిష్. అను కిందకి వెళ్ళేలోపు విశాల, భాస్కర్, కిట్టు అంతా కూడా సోఫాలో కూర్చొని ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటుంటే అను నాన్న అని పరుగున వెళ్ళి పళ్ళెం దేవుని గదిలో పెట్టేసి నాన్న గుండెకి అతుక్కుపోతుంది అను. అను ఎలా ఉన్నావు నా బంగారు తల్లి అని అంటూ ప్రేమగా కూతురి తలపై ముద్దు పెట్టుకుంటూ అడుగుతారు భాస్కర్ గారు. పొంగుతున్న దుఃఖం గొంతుకు దాటి అడ్డుపడుతూ ఉంటే కన్నీళ్లు కష్టంగా ఆపుకుంటూ నేను బావున్నాను నాన్న అని ముఖం చిన్నబుచ్చుకున్న విశాలని చూస్తూ ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుంది. ఇప్పుడు కనిపించానే నీకు అని విశాల అంటే అదేం లేదులే అని కిట్టు ఎలా ఉన్నావురా అని తమ్ముడు చేయి పట్టుకొని అడుగుతుంది. బాగున్నా అక్క అని కిట్టు అంటే వాళ్ళని నవ్వుతూ చూస్తున్న బామ్మ లక్ష్మి వెళ్ళి భోజనాల సంగతి చూడండి అంటూ విశాల భాస్కర్ భోజనం చేద్దాం రండి అని పిలుస్తుంది బామ్మ. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ నిండుగా చేరితే క్రిష్ రాకపోవడంతో అను అల్లుడుగారు లేరా అని విశాల అడిగితే అప్పటి వరకు నా ఆనందం ఆవిరైపోయి ఉన్నారమ్మా అని ముభావంగా అంటే మరి ఆ అబ్బాయిని కూడా పిలుచుకొని రావే, అందరం కలిసి తింటేనే బాగుంటుంది కదా అని అంటుంది. అందరూ తననే చూస్తుంటే తప్పక మళ్ళీ క్రిష్ రూమ్లో అడుగు పెడుతుంది అను. ఏదో ఆలోచిస్తూ సోఫాలో కూర్చున్న క్రిష్ అను పట్టీల సౌండ్కి తలెత్తి చూసి మళ్ళీ తల తిప్పేస్తాడు. కింద అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, లంచ్ చెయ్యరా అని అడుగుతుంది అను. నాకొద్దు, ఆకలిగా లేదని క్రిష్ అంటాడు సీరియస్గా. ఆకలిగా లేదా లేక తినటానికి అవ్వక మీరు వద్దని అంటున్నారా అని అంటుంది అను. క్రిష్కి రెండు అడుగుల దూరంలో ఉన్న అనుని అలాగే సూటిగా చూస్తూ పద, నువ్వింతగా అడుగుతున్నావు కాబట్టి నీకోసమైనా సరే నీ చేత్తోనే ఫుల్గా తింటానని క్రిష్ అనుని దాటి వెళ్ళిపోతే అను బ్లాంక్ ఫేస్తో అసలేంటి నా ఉద్దేశం, నేనెందుకు ఈయనకి తినిపిస్తానని తింకుతూ వెళ్ళేలోపు భాస్కర్ పక్కన కూర్చొని మాటలు చెప్తుంటే అను కళ్ళు పొడుచుకొని బయటకు వస్తాయి. ఎప్పుడు సీరియస్ ఫేస్ పెట్టుకొని కదిపితే కొట్టేవాళ్లగా ఉండే క్రిష్ ఇప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉండడం అనుకి అసలు మింగుడు పడదు. లోపలేదో అనుమానంగా ఉన్నా బయటపడకుండా కిందకొచ్చి క్రిష్ పక్కనే.
కాకుండా రే కిట్టు లేవరా, నువ్వు వెళ్ళి మీ బావ పక్కన కూర్చోపో, నేను ఇక్కడ కూర్చుంటానని అను అంటే నేను బావ దగ్గర కూర్చుంటానక్క, బావ పక్కన నువ్వు కదా కూర్చోవాలని కిట్టు లాజిక్ తీస్తాడు. రే ఎదురు ప్రశ్నలు వేయకుండా నోరు మూసుకొని చెప్పించేయి అని అను గదుముతూ ఉండగా పాము చెవులున్న క్రిష్ అను మాటలు వింటూనే మీరు తినండి మావయ్య, నేను తర్వాత తింటాను అని పైకి లేస్తూ ఉంటే అదేంటి అల్లుడు గారు అందరూ కలిసి తింటేనే బాగుంటుందని భాస్కర్ అంటాడు. అను అందరికీ ముందు వడ్డించు అని తల్లి ఆర్డర్ వేస్తే జరిగేదాన్ని వంశీ, బామ్మ, సుజాత ఆసక్తిగా చూస్తూ ఉంటారు. లక్ష్మి అన్ని ఐటమ్స్ని టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతే అను అందరికీ వడ్డిస్తూ చివరిగా క్రిష్ దగ్గరికి వస్తే అక్కడ చెయ్యి కొంచెం షివరవుతూ ఉంటే క్రిష్ పెదవుల మీద తనదైన యాటిట్యూడ్ స్మైల్ వస్తుంది. నువ్వు కూర్చో అను అని బామ్మ అంటే కిట్టుని కళ్ళతోనే భస్మం చేసేలా చూసి వేరే గత్యంతరం లేక క్రిష్ పక్కనే కూర్చుంటుంది అను. పక్కనే తాకేలా ఉన్న క్రిష్ని చూస్తున్న అనులో అతని ప్రెజెన్స్ తనని ఊపిరి తీసుకొనివ్వకపోతే అతని చెయ్యి ఆమె వేళ్ళని తడుముతూ ఉంటే అనులో కోపం ఇన్ పీక్ స్టేజ్కి పాకుతుంది. కోపంగా క్రిష్ వైపే చూస్తూ తినండి అభిగారు అని కోపాన్నంతా చూపిస్తూ కావాలనే ప్లేట్ నిండా గ్యాప్ లేకుండా మొత్తం స్వీట్స్ పెట్టేస్తుంది. క్రిష్ అను వైపు ఒక సైడ్ స్మైల్ ఇచ్చి చెయ్యి టేబుల్ మీద ఉంచుతాడు. ఆ నవ్వులో అర్థం అను వెతుక్కునే లోపే బామ్మ అభి చేతికి ఏమైందని అడుగుతుంది. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా టెన్షన్గా చూస్తుంటే అది చిన్న గాయమే గ్రాని అని అంటాడు క్రిష్. కుడి చేతికి కాబట్టి ఎలా తింటారు అల్లుడు గారు, అను నువ్వే తినిపించు అని అను గుండెల్లో మిసైల్ దింపుతుంది విశాల. వద్దులే అత్తయ్య, నేను స్పూన్తో తింటాను, తన్నెందుకు ఇబ్బంది పెట్టడం అని క్రిష్ మొహం నొచ్చుకుంటున్నట్లుగా పెట్టి అంటాడు. మొదటిసారి క్రిష్ నోటి నుండి అత్తయ్య అన్న పిలుపు విన్న సులోచన అయ్యో భర్తకు తినిపించడం భార్యకి ఇబ్బంది ఏంటి బాబు అని కళ్ళతోని అనుని భయపెట్టి తినిపించు అన్నట్లుగా ఉరిమి చూస్తుంది తల్లికి ఎదురు చెప్పలేక. ఇందాక క్రిష్ అన్న మాటల్నే భావం ఇప్పుడు అర్థమయ్యి క్రిష్ వైపే కాల్చేసేలా చూస్తూ స్వీట్స్ అంటే క్రిష్కి ఇష్టం లేదని తెలిసి కూడా కావాలని అవే తినిపిస్తుంది. అను నుండి చూపు తిప్పకుండా పెట్టినవి పెట్టినట్లు బుద్ధిగా తింటున్న క్రిష్ని చూసి అను షాక్ కొట్టినట్లుగా కళ్ళు పెద్దవి చేసుకొని క్రిష్ వైపే చూస్తుంది. పులిహోర బౌల్ అందుకొని తినిపిస్తుంటే నువ్వే కుక్ చేసావు కదా, I missed it అని శుభ్రంగా తినేసి ఇంకా చాలు thanks for feeding మీ అని అను చేయిని టేబుల్ కింద నుంచి ప్రెస్ చేసి నువ్వు కూడా తినేసి రూమ్కి వచ్చేయి, నీతో మాట్లాడాలి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి ఫోన్ తీసుకొని అడుక్కి నాలుగేసి మెట్లెక్కుతూ రూమ్కి వెళ్ళిపోతాడు క్రిష్. ఇంకా షాక్లోనే ఉన్న అనుని నువ్వు కూడా తిను అని అంటే తేరుకొని హా బామ్మ అని అంటుంది. అందరి భోజనాలు అయ్యాక భాస్కర్ సూర్యదేవ్ గారు గార్డెన్లో మాటలు మొదలు పెడితే గెస్ట్ రూమ్స్లో బ్లాంకెట్స్ అను మారుస్తూ ఉంటుంది. అంతా బాగుంది కదా అను అని మళ్ళీ ఒకసారి అనుమానంగా అడుగుతుంది తల్లి విశాల. ఎందుకమ్మా పదే పదే అడుగుతున్నావని అను అంటే ఇంత గొప్పింటికి కూతుర్ని పంపాక తల్లిదండ్రులుగా మా భయం మాకు ఉంటుంది కదా అను, అందుకే అలా అడుగుతున్నానని, నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావు కదూ అని మళ్ళీ అడుగుతుంది ప్రేమగా కూతురి తల నిమురుతూ విశాల.
ఆ మాటకి లోపల రగులుతున్న మంటని బయటకి రానివ్వకుండా చూపించకుండా నేను బాగా ఉన్నానమ్మా, నువ్వేమి టెన్షన్ పడకు, అవును మిమ్మల్ని ఎవరు ఇక్కడికి తీసుకుని వచ్చారు అని అంటే వస్తున్నట్టు ఒక్క మాట కూడా చెప్పలేదు కదమ్మా అని అను అడుగుతుంది. పిన్నిగారే ఫోన్ చేశారను, కార్ని కూడా పంపారని విశాల అంటుంది. ఓ అలాగా అని అను ఇంకా ఏదో అడిగేలోపు మీ నాన్న ఇప్పుడే వచ్చేలా లేరు, నేను చూసుకుంటాను, కానీ ఇంకా నువ్వు వెళ్ళు, అల్లుడు గారు నీ కోసం చూస్తుంటారని విశాల అంటే అల్లుడు గారన్న ఆ మాటకి అనులో మళ్ళీ కోపం రగులుకుంటే సరే అమ్మా నేను వెళ్తానని అను చిరాకు పడుతూ చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ హాల్లోకి వస్తుంది. గెస్ట్ రూమ్లోకి వెళ్ళాలంటే అమ్మ వాళ్ళు చూస్తే ప్రాబ్లం, నాకేమో ఆ గదిలోకి వెళ్ళడమే ఇష్టం లేదు, ఇప్పుడు ఎలా అని చేతులు నలుపుకుంటూ తన ఆలోచనలో తనుంటే వాటర్ బాటిల్ కోసం కిచెన్లోకి వెళ్తున్న విశాల అనుని చూసి, అను నువ్వు ఇంకా వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు, వెళ్ళు అని మళ్ళీ గదుముతుంది. తల్లికి తన బాధని చెప్పుకోలేక తల కొట్టుకోలేక తన మీద తనకే జాలి వేస్తుంటే ఆ అమ్మ అని అంటూ నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ మెట్లెక్కి రెండు నిమిషాలకి వెళ్లాల్సిన గదికి పది నిమిషాలకి వెళ్తుంది అను. అను వస్తుందని ముందే ఊహించిన క్రిష్ ఫ్రెష్ అయ్యి తనతో మాట్లాడాలని చూస్తూ ఓ నాలుగు సిగరెట్లని ఉష్కాకి చేస్తాడు. తలుపు తెరుచుకున్న సౌండ్కి బాల్కనీ నుండి సిగరెట్ కిందకి పడేసి ప్యాంట్ పాకెట్ల నుండి నోట్లో మింట్ ఫ్లేవర్ని వేసుకొని పనిలో పనిగా బాల్కనీ డోర్ కూడా క్లోజ్ చేసి బెడ్రూమ్లోకి నడుస్తాడు. ఏం మాట్లాడకుండా బెడ్ ఎక్కుతుంటే అను చేయి పట్టుకొని నీతో మాట్లాడాలని క్రిష్ అంటే ఏం మాట్లాడతారు, ఇంకా ఏముంది మన మధ్య, జస్ట్ త్రీ మంత్స్ కాంట్రాక్ట్ అంతేగా, నాకు ముందు డివోర్స్ వచ్చేలా చేయండి అని అను కోపంతో అరుస్తుంది. చేతిని వదలకుండా అలాగే ఫోర్స్గా లాగుతాడు క్రిష్. ముందే నీరసంగా ఉన్న అను క్రిష్ లాగగానే నేరుగా వెళ్ళి అతని గుండె మీద గువ్వలా ఒదిగిపోతుంది. అతని గుండె చప్పుడు ఆమెకు వినిపిస్తూ ఉంటే ఆ కౌగిలినే కదా ఆమె కోరుకుంది, ఆ స్వాంతనే కదా ఆమె కావాలనుకుంది, కానీ ప్రేమతో దగ్గర అవ్వాలనుకుంది, ఇలాంటి పరిస్థితుల్లో కాదు, వదలండని అను అంటే ఆమె నడుం పట్టుకొని తనకి అదుముకుంటూ ఆఫ్టర్ డివోర్స్ తర్వాత ఏం చేస్తావు అని క్రిష్ అడిగితే అది నా ఇష్టం, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అంతకంటే ముందు నా మీద మీరు జాలిపడాల్సిన అవసరం కూడా మీకు లేదని కష్టంగా క్రిష్ని విడిపించుకొని దూరం జరుగుతుంది అను. నేనేమీ నీ మీద జాలి పడటం లేదు అను, నీ లైఫ్ గురించే కేర్ చేస్తున్నా, జాబ్ కూడా నువ్వు మానేశావు కదా ఎందుకు అని క్రిష్ అడిగితే నాకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదని అను అంటే లుక్ అను, నేను చేసిన తప్పుకి ఇప్పటికీ కూడా గిల్టీగా ఫీల్ అవుతూనే ఉన్నాను, నీకు సారీ చెప్పి నీ పెయిన్ నేను తీయలేను, నా మీద కోపంతో నీ లైఫ్ని నాశనం చేసుకోకు, డాడ్ త్వరలో నేను సీఈఓ చేయాలని చూస్తున్నారని క్రిష్ అంటాడు. ఒక విరక్తి నవ్వు నవ్వి ఆయనకి మన గురించి తెలియక టెంపరీ కోడల్ని పర్మనెంట్ కోడల్ని చేయాలని అనుకుంటున్నట్టున్నారు.
కాబోలు, అందుకే ఆ నిర్ణయం తీసుకున్నారు. మీరు నిజం చెప్పండి అని అను అంటుంది బాధగా. పిచ్చిగా బిహేవ్ చేయకు అను, టు బీ ఫ్రాంక్ నాకు నీ మీద ఇష్టం ఉంది, అందుకే నీ గురించి ఆలోచించకుండా ఉండలేక ఉన్నానని క్రిష్ అంటే, అవును నాకు పిచ్చే అభి గారు, మీరేంటో తెలిసి కూడా మీతో లైఫ్ని ఊహించుకున్నాను చూడండి, నిజంగానే నాకు పిచ్చి. ఎప్పటికైనా మీరు నన్ను మీ భార్యగా యాక్సెప్ట్ చేస్తారని అపోహపడ్డాను చూడు, నిజంగానే నేను ఒక పిచ్చిదాన్ని. మీ చేతిలో మానం మాత్రమే పోకుండా ప్రాణం కూడా పోయి ఉంటే బాగుండేదని ఏడుస్తూ మోకాళ్ళ మీద పడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తుంది అను. ఆమె ఏడుపుకి కారణం అతనే అని అతని గుండె బరువెక్కుతూ ఉంటే ఆమె కన్నీళ్లు అతని గుండెని ముక్కలు చేస్తూ ఉంటాయి. అతను కూడా ఆమె ముందు మోకాళ్ళ మీద అనుకి ఎదురుగా కూర్చొని ప్లీజ్ అను, ప్లీజ్ నువ్వు ఏడవకని గుండెకి ఆమెను గాఢంగా గాలి కూడా ఆడనంత గట్టిగా హత్తుకుంటాడు. ఏడుస్తూనే క్రిష్ భుజాలను చేతులతో కొడుతూ కొట్టడం వల్ల చేతి గాజులు పగిలిపోయి చేతికి గుచ్చుకొని రక్తం కారుతున్న అనువంత కూడా చలనం తనలో లేక వదులు అంటూ అరుస్తుంది. కామ్ డౌన్ అను, నేను నిన్నేమి చెయ్యను, నీ మెంటల్ కండిషన్ బాగోలేదు, బాగా డిప్రెస్ అయిపోయావు నువ్వు, నార్మల్ అవ్వగానే వదిలేస్తాను అని అంటాడు క్రిష్. అతని కౌగిలిలోనే ఏడుస్తూ సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంటుంది నీరసంగా. ఆమె బ్రీతింగ్ని పట్టి నిద్రపోయిందని తెలుసుకుని బెడ్ మీదకి చేరుస్తాడు. చేతికి గుచ్చుకుని గాజు పెంకుల్ని నెమ్మదిగా తనకి మెలకువ రాకుండా తీసి బ్లడ్ని తుడిచి బ్యాండేజ్ వేసి కన్నీటి చారకల్ని చూస్తూ వెట్ టిష్యూతో మొహం క్లీన్ చేసి లైట్స్ అన్ని ఆఫ్ చేసి బెడ్ డిమ్ లైట్ మాత్రమే పెడతాడు. నిద్రలో కూడా కోపంగా ఉన్న మొహం ముడుచుకుని ఉన్న కనుబొమ్మలను చూసి క్రిష్కి నిద్ర పట్టక మనసులో రేగుతున్న అలజడి బాధకి స్కాచ్ బాటిల్ కోసం వార్డ్రోబ్ ఓపెన్ చేస్తాడు. అనుని చూస్తూ ఫుల్ బాటిల్ ఖాళీ చేసి కౌచ్లోనే అడ్డంగా పడిపోతాడు. క్రిష్ కంటే ముందే నిద్రలేచిన అను టేబుల్ మీదున్న ఖాళీ స్కాచ్ బాటిల్ గ్లాస్ చూసి ముఖం చిట్లించి ఈ మధ్య మరీ తాగుబోతుగా తయారవుతున్నాడు అనుకుని చిరాగ్గా మొద్దు నిద్రలో ఉన్న క్రిష్ ముఖం వైపు చూస్తూ బాటిల్ గ్లాస్ డస్ట్బిన్లో పడేసి ఫ్రెష్ అయ్యి బాటిల్ ముట్టుకున్న చేతిని పదిసార్లు సోప్తో తోమి ఇంకా పడుకునే ఉన్న క్రిష్ని చూసి అక్కడే శారీ కట్టుకుని బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్య కిరణాలను చూస్తూ చేతికున్న బ్యాండేజ్ని తడుముకుంటూ నా మనసు మారేలోపు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటూ ఇంకా ఆరని జుట్టుని అలాగే క్లిప్ పెట్టి వదిలేసి కిందకి వెళ్తుంది. చాలా రోజుల తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించి తనే పూజ చేసి గార్డెన్లోకి వెళ్తుంది. కాసేపు కన్నయ్య దగ్గరే సమయం గడిపేస్తే నిద్రలేచిన క్రిష్ బాడీ స్ట్రెచ్ చేస్తూ గార్డెన్ నుంచి వస్తున్న ఫ్రెష్ ధూప్ స్టిక్ స్మెల్కి రైలింగ్ కానుకొని అనునే చూస్తుంటాడు. పూజ చేస్తూ తల్లో గులాబీ తురుముకుంటున్న అను కనిపించి అతని చూపు ఆమెపై ఫ్రీజ్ అవుతుంది. ఎందుకు అనుకి నేను ఇంతలా అట్రాక్ట్ అవుతున్నా? తనకంటే అందమైన అమ్మాయిలతో డేట్ చేశాను, నైట్ స్టాండ్స్ కూడా చేశాను, బట్ ఎవరి మీద ఇలాంటి ఫీలింగ్ నాకు రాలేదు. చూసే కొద్దీ అను అందంగా ఇంకా ఇంకా నా మనసులో నాటుకుపోతూ ఉంది, ఎందుకు అని తనని తాను ప్రశ్నించుకుంటూ ఉంటాడు క్రిష్. కానీ ఆ ప్రశ్నకి తన దగ్గర సమాధానం జస్ట్ అట్రాక్షన్స్. ఇంతలో వంశీ డోర్ నాక్ చేసి లోపలికి రావచ్చా అని అడిగితే నీకు పర్మిషన్ ఏంట్రా అని క్రిష్ అసహనంగా అంటాడు తనతో. ఇంతకు ముందు అవసరం లేదేమో, రైట్ now నీకు పెళ్ళయింది అవసరం అని అంటే వంశీ వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఏంటి పొద్దు పొద్దున్నే క్రిమినల్స్ పట్టుకోవడం మానేసి నా కోసం వచ్చావని వెటకారంగా అడుగుతాడు క్రిష్. నీతో మాట్లాడాలి అను గురించి అని వంశీ సోఫాలో కూర్చుంటూ అంటాడు. తన గురించి ఏముంది వంశీ మాట్లాడడానికని చిరాగ్గా ఫీల్ అవుతూ అంటే చిన్నగా నవ్వి మ్యారేజ్ మీద ఒక్క పాజిటివ్ ఫీలింగ్ లేని నువ్వు ఇప్పుడు అను విషయంలో మారావని నీకు అనిపించట్లేదా క్రిష్? తన మీదున్న నీకు ఇష్టంతోనే తనని బాధ పెడుతున్నావని నీకు అర్థం అవ్వట్లేదా అని వంశీ అంటాడు. What the hell, నేను తనని ఇష్టపడటం ఏంట్రా? తనని జస్ట్ గ్రానీ కోసం మ్యారేజ్ చేసుకున్నా అంతే, ఇంకో టూ మంత్స్లో మాకు డివోర్స్ కూడా వస్తాయని వంశీకి షాకింగ్ న్యూస్ షేర్ చేస్తాడు. ఏంటి క్రిష్ నువ్వు చెప్పేది, డివోర్స్ ఏంట్రా అని షాక్ అవుతూ అడిగితే నాకు అను విషయంలో తప్పు చేశాను అన్న గిల్టీ ఫీలింగ్ తప్ప మరే ఫీలింగ్ లేదు వంశీ. ఇక్కడ క్రిష్కి అనుకి మధ్య జరిగినది ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు. తనకి నేనంటే ఇష్టం just because of my status అంతే. నేను ఒక ఫ్రీ బర్డ్లా ఉండాలని అనుకుంటున్నా, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాను కూడా. ఈ పెళ్ళి, లైఫ్ టైం కమిట్మెంట్, పిల్లలు, ఓ నార్మల్ రొటీన్ లైఫ్ నాకు అస్సలు ఇష్టం లేదని క్రిష్ అంటాడు. క్రిష్ are you mad అని అంటాడు వంశీ. అను అందరిలాంటి అమ్మాయి కాదురా అని చెప్తాడు. కథ ఇంకా ఉంది. మరి వంశీ చెప్పే మాటల ద్వారా అయినా క్రిష్కి తన మనసు మూలల్లో దాగి ఉన్న అనుపై ప్రేమని బయట పెడతాడా? మరి అను క్రిష్ని అర్థం చేసుకుని అక్కడే ఉండిపోతుందా? లేక రెండు నెలల తర్వాత వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుని విడిపోతారా? మరి వీరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.